గుర్రంపోడ్ లో ఘనంగా చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి వేడుకలు. తెలంగాణ సాయుధ పోరాటం యోధురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వీరనారి చాకలి ఐలమ్మ 40వ వర్ధంతిని గుర్రంపోడు మండల కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మది కీలక పాత్ర అని, రాచరిక పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి సామాన్య ప్రజల్లో చైతన్యం రగిలించిందని, భూమి కోసం భుక్తి కోసం ఎట్టి చాకరి విముక్తి కోసం జరిగిన పోరాటంలో ఐలమ్మది కీలక పాత్ర అని అన్నారు. ఆమె త్యాగం చిరస్మరణీయమైనది వారు తెలిపారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పగిళ్ల లాలయ్య, పోలేపల్లి నరసింహ, పోలేపల్లి యాదయ్య, పోలేపల్లి లాలయ్య, పోలేపల్లి సైదులు, పోలేపల్లి రవి, పగిళ్ల సీను, పోలేపల్లి రమేష్, ముష్టిపల్లి లింగస్వామి, పోలేపల్లి నరేష్, పోలేపల్లి శ్రీకాంత్, ప్రశాంత్, పోలేపల్లి శేఖర్, పోలేపల్లి నాగరాజు, దుర్గారావు, మహేష్, ఐతరాజు, నాగరాజు, పోలేపల్లి అంజయ్య, గ్రామ యువకులు, రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ 40వ జయంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా గుర్రంపోడు మండల కేంద్రంలో మాజీ ఉప సర్పంచ్ లాలయ్య గారు మరియు టిఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు యాదయ్య గారు మరియు రజక సంఘం అధ్యక్షులు రమేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో రజకులు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా రజకులందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ కృతజ్ఞతలు.
చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా గుర్రంపోడు మండలంలో రజక యూత్ నాయకుల ఆధ్వర్యంలో ఆమె వర్ధంతి జరుపుకున్నాం. ఆమె భూమి కోసానికి భుక్తి కోసం వివిధ పోరాటాలు చేసి దొరలకు అతిథిగా రజాకారులకు అతి అతి వ్యతిరేకంగా మా హక్కులు మాకు కల్పించాలని వివిధ వర్గాలతో సంబంధం లేకుండా ఆమె భూమి కోసం భుక్తి కోసం పోరాడి చాకలి ఐలమ్మ ఇవాళ మనకు రజకులకు ఒక శక్తిలా మనకు నిలిచిన అందరూ మనం గర్విస్తున్నాం.
ఓకేనా?
చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా గుర్రంపోడు మండల కేంద్రంలో రజక సోదరుల ఆధ్వర్యంలో తీసుకొని ఆమె పోరాట యోధురాలు, ఆమె గురించి చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన సందర్భం అని ఈ వర్ధంతి సందర్భంగా చెప్తూ మనం చేస్తాం.
చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంలో గుర్రంపోడు మండలంలో జరుపుకొచ్చిన రజక సోదరులు ఐలమ్మ.